అంటే ఈ పరిచర్య గురి ఒకటే, ఎక్కడ మందిరం లేదో, ఎక్కడ ప్రజలు ఆశగా ఉన్నారో ఆహారం, వాక్యాహారం కోసం, వాక్యాహారం కావాలి, ఆ సమృద్ధి అయిన ఆహారం మనకు లేదని ఎవరు ఆశపడుతున్నారో వారికి ఈరోజు మనమందరం చక్కగా మందిరాలు ఉన్నాయి, చక్కగా మందిరాల్లో సమృద్ధి చేత తృప్తిపరచబడుతున్నాం, సంతోషిస్తున్నాం, వాక్యాలు వింటున్నాం, ప్రార్థనలు చేసుకుంటున్నాం, చక్కగా మందిరానికి వస్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, అక్కడ తల్లి ఒడి లాంటి మందిరంలో చేరి ధైర్యాన్ని పొందుకుంటున్నాం, నిబ్బరాన్ని పొందుకుంటున్నాం, సంతోషభరితులమవుతున్నాం పిల్లలు. కానీ ఈ మందిరం లేక అప్పుడప్పుడు కొంతమంది పిల్లలు కనపడుతున్నారు, తల్లి లేని తండ్రి లేని పిల్లలు. వాళ్ళని చూస్తే జాలేసిద్ది, గుండె తరుక్కుపోద్ది. అమ్మా అని వెళ్ళి అమ్మ ఒడిలో పడటానికి వాళ్ళకి అమ్మలేదు. నిజంగా అలాంటి బిడ్డలను చూస్తే గుండె పగిలి గుండె చెరువు అవుతుంది. ప్రియులారా, ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నాను, ఈరోజు మందిరం ఒక తల్లి ఒడి లాంటిది. ఆ తల్లి ఒడి లాంటి మందిరం లేకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందు ఒక తల్లి జ్ఞాపకార్థ కూటం, ఆ కూటం వెళ్ళి ఆ కూటం జరిపి వచ్చాను నేను. ఇప్పుడు ఎనిమిదింటికి అవజేసాను. చిన్న పిల్లలు, ఆ పిల్ల ఎంత ఉంటుంది, బహుశా ఆరో సంవత్సరం ఏమో, వాళ్ళ అన్నవాడు ఒకడు ఎనిమిదో సంవత్సరం ఏమో. తల్లి చనిపోయింది. తండ్రి ఉండి ఏం లాభం? కనీసం ఈరోజు ప్రార్థనలో కూడా తండ్రి కనపడాల నాకు, ఏడిపోయిండో. ఆ పిల్లలను చూస్తే గుండె తరుక్కుపోయింది. అయ్యో తల్లి లేని పిల్లలే, తల్లి లేని నా ఎదురుగానే అలా కూర్చున్నారు కొడుకు, ఆ కూతురు, ఆ పిల్ల, కుమారుడు కూర్చుని ఉన్నాడు. పిల్లలు అమ్మ అంటానికి, తల్లి ఒళ్ళోకి వెళ్ళటానికి, చక్కగా ఆ తల్లితో పాటు మురిపాలు, ఇంకా ఏదో దోబూచులు ఆడుకోవటానికి, తల్లికి ఏదో చెప్పుకోవటానికి, ఆ తల్లి దగ్గర అమ్మ అది కావాలి ఇది కావాలని అడగటానికి, పిల్లరా ఆ మమకారాన్ని పంచే తల్లి లేకపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఈరోజు మందిరము లేని గ్రామాలు, పట్టణాలు, కుటుంబాల పరిస్థితి కూడా అదే. ఓ తల్లి లేని బిడ్డలు ఎలా అనాథలో, ఈరోజు మందిరము లేని గ్రామాలు, పట్టణాలు, మందిరము దొరకని కుటుంబాలు, ప్రజల పరిస్థితి కూడా అదే. అవి అనాథలైన కుటుంబాలు, అనాథలైన గ్రామాలు, అనాథలైనటువంటి పరిస్థితి. ఎందుకంటే దేవుని మందిరము సమృద్ధి కలిగినటువంటి తల్లి ఒడి లాంటిది. ఆ ఒడిలో పడితే చాలు కడుపు నిండా అన్నం పెట్టిద్ది తల్లి. కమ్మగా గుండెలకు హత్తుకొని, ఆ గుండెలకు హత్తుకొని ఓదార్చిద్ది, తల నిమురుతూ ధైర్యపరిచిద్ది, భుజాలపై ఎత్తుకొని వీపు మీద నిమురుతూ నేనున్నానులే కన్నా అంటది. తల్లి లేకపోతేను ఈరోజు తల్లి లాంటి తల్లి ఒడి లాంటి మందిరం లేక ఎన్నో జీవితాలు అభాగ్యులై ఆదరించేవాళ్ళు లేక, ఓదార్చేవాళ్ళు లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, లేకపోతే ఇంకెక్కడ చుట్టూ తిరుగుతున్నారు. పిల్లరా, దిక్కు మొక్కు లేకుండా బ్రతుకుతున్నారు. ఈరోజు మందిరం కడితే, ఈ మందిరంలో ప్రజలు అడుగు పెడితే వాళ్ళు చెప్పే సాక్ష్యం ఒకటే, బాబు ఈ మందిరం లేనప్పుడు మా జీవితాలకు సంతోషం లేదు, సమాధానం లేదు, ఆనందం లేదు, ఆశీర్వాదం లేదు, ఎప్పుడు దుఃఖం కన్నీరే మా బ్రతుకులు. కానీ ఈరోజు ఒక ధైర్యం ఉంది, బ్రతుకేంటో, నిరీక్షణ ఏంటో, గురి ఏంటో, గమ్యం ఏంటో మాకు అర్థమవుతుంది. తల్లి ఒడిలాగా దేవుని మందిరం మాకు ఒక పెన్నిదయింది, దైవ సన్నిధే మాకు పెన్నిది అంటూ ఈరోజు ఎన్నో కుటుంబాలు సాక్ష్యాలు చెబుతున్నారు. ఈరోజు మేము చక్కగా బ్రతుకుతున్నాం, ధైర్యంగా బ్రతుకుతున్నాం. కారణం అంటే మందిరం, కారణం ఏంటంటే దైవజనులు, ఈ మందిరంలో వాక్యం బోధించే దైవజనులు, ఈ మందిరంలో మా కోసం ప్రార్థించే దైవజనులు, మా కోసం ఉపవాసాలుండి కన్నీరు కార్చే దైవజనులు, ఇదిగో ఈ మందిరంలో నిరంతరం మోకాళ్ళ మీద పడి మా కొరకు విజ్ఞాపన చేస్తే ఇదిగో దైవజనులు, పాస్టర్ గారు, పాస్టర్ గారు వారి యొక్క ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, ఇదిగో దేవుని బిడ్డలందరూ మా కొరకు ప్రార్థిస్తూ ధైర్యంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి అని మమ్మల్ని బలపరుస్తున్న విధానం ఈరోజు మేము నిబ్బరంగా బ్రతుకోగలుగుతున్నాం. కష్టాల్లో, కన్నీటిలో, శోధనలో, బాధల్లో, అన్నిటిలో. ప్రియులారా, క్రీస్తునందు జ్ఞాపకం చేస్తున్నాను. నాకు కరోనా వచ్చినప్పుడు పిల్లరా, నిజంగా రోజుకు ఒకళ్ళు ఫోన్ చేసేవాళ్ళు, పాస్టర్ గారు ఎలా ఉన్నారు, బాగున్నారు, ఏం పర్లేదు అంటూ ఉండేవాళ్ళు. అంటే ఆ మాట, మేము ప్రార్థన చేస్తున్నాం పాస్టర్ గారు మీకోసం, అయ్యో మాకు ఇవాళ తెలిసింది పాస్టర్ గారు, తెలియలేదు, ఇదిగో తెలిసినప్పటి నుండి నీకోసం ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తున్నానయ్యా అంటుందో తల్లి గారు. ఆ మాటలు కొండంత ధైర్యాన్ని ఇస్తూ ఉండేవి, కొండంత ధైర్యాన్ని ఇస్తూ ఉండేవి, కొండంత ధైర్యం. ఆ ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం అనే మాట. అందుకనే ఆ రోజుల్లో నాకు భయమే లేకుండా పోయింది. సాయంత్రం అయ్యేసరికి మా అమ్మ మా నాన్న వచ్చేవాళ్ళు, నా ఎదురు కిటికీలో కుర్చీ వేసుకుని కూర్చునేవాళ్ళు. వాళ్ళు అట్లా ఉంటే అమ్మ ఉంది, నాన్న ఉంది, ఒక ధైర్యం. పిల్లరా, ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నాం, సంఘమంతా ప్రార్థన చేస్తున్నామంటూ ప్రార్థన చేస్తున్నామంటూ ఇదిగో పాస్టర్ గారు దేవుడు ఉన్నాడంటా ఉంటే అదొక ధైర్యం. ఇంట్లో పాస్టర్ గారు పిల్లలందరూ ఆ గదిలో అవతల ఉంటే ఆ గదిలో అవతల గదిలో ఉండి మోకరించి కన్నీటితో ఏ